అంటే ఆయన ఏం చెప్పినా కూడా ఒప్పుకునే వ్యక్తి నరేష్ గారు.
ఓకే Suhas గారు,
చెప్పండి.
తమిళ సినిమా విషయంలో ఎక్కువ నలిగిపోయారు మీరు, శారీరకంగా మానసికంగా అని తెలిసింది.
అవునండి.
ఏంటి అది షూటింగ్ అయిపోయిందా? దాని ప్రోగ్రెస్?
శారీరకంగా ఓకే. మానసికంగా అంటే శరీరం బాలేదు కాబట్టి అంతే అనుకున్నా. <laughs> సారీ.
అదే ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చిందండి? సినిమా షూట్ అయిపోయిందా? ఆ సినిమా
ఇంకా ఉందండి. క్లైమాక్స్ జరుగుతుందండి. క్లైమాక్స్ చాలా పెద్ద సెటప్పు.
ఓకే,
అందుకనే మీరు ఈ ప్రమోషన్స్‌లో చూడండి, నేను మరీ ఓహ్! ఈడు నలిపే గాని ఇంత నలుపా అన్నట్టు నేనేం ట్యాన్ అవుతానని నాకే తెలియకుండా అలా అయ్యానండి. <chuckles> అక్కడ అయ్యేసొచ్చాను. But super happy.
Super happy. ఇష్టపడి చేస్తున్నారా, కష్టపడి చేస్తున్నారా? నలిపేశారు అక్కడ మిమ్మల్ని.
ఇష్టపడే చేస్తున్నామండి. కష్టం అన్నిట్లో ఉంటది.
ఏంటండి ఆ కష్టం?
సముద్రం మధ్యలో 20 రోజులు షూట్ కదండీ.
ఓకే
అంటే లంచ్ కూడా అక్కడే.
okay, no communication.
ఇదేంటి నాకు కష్టపడి చేస్తున్నాను, అది నాకు ఇష్టం అది కాదండి. <chuckles> సినిమా చాలా ఇష్టపడే, నాకు తమిళ్ డెబ్యూ, ఫెంటాస్టిక్ మెయిన్ విలన్‌గా చేస్తున్నాను. దాంతో నాకు వచ్చే పేరు కూడా నాకు తెలుసు. సో దానికి ఇష్టపడే చేస్తున్నాను.